సిలువ ద్వారా ఓడించబడిన ఒకే ఒక, ఎవరు ఓడించలేని శత్రువు పేరు పాపం. ఎంత పాపము చేయకుండా ఉండాలంటే ఏదో ఒకటి మనసులోనైనా జరుగుతుంటుంది పాపం. యవనస్తులైతే మానసిక పాపములు ఎక్కువ ఉంటారు. క్రియేటివిటీ, కృత్రిమం అంటారు దాన్ని. మనస్సులో పాపం చేస్తుంటారు. మోహపు చూపులతో వ్యభిచారం చేసినంత భయంకరంగా మెంటల్ సిన్ అంటారు దాన్ని, మానసిక వ్యభిచారం. మానసిక వ్యభిచారం ఏ దగ్గరికి రారు మనుషులు, దూరం నుంచే అటు భయంకరమైనటువంటి వ్యభిచారం నడుస్తుంటుంది. మెంటల్ సిన్ కూడా ఫుల్ స్టాప్ ఎక్కడ పడింది? పాపాన్ని ప్రక్షాళనం చేసిన యేసు రక్తం ఆ పని సంపూర్తి చేసి ఏమన్నాడు ఆయన? సమాప్తమైంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ మాటలు సేవకులు కూడా అనాలి, దేవా నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్తిగా చేశాను, నీ పని పూర్తి చేశాను. పౌలు అన్నాడు, ఏమన్నాడు? ఇక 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 మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఏమండి, చేయాల్సిన పని అంతా నేను చేశాను కదా. కాబట్టి సేవ చేసే వాళ్ళు కూడా దర్శనాన్ని ఏం చేయాలంటే చివరి వరకు నెరవేర్చి ముగించి చనిపోవాలి. కొంతమంది వదిలేస్తారు. అట్లా వదిలేసిన వాళ్ళు ఉన్నారు గనుకనే పౌలు ఏమన్నాడు? ఆకాశమునకు కలిగిన ఆ దర్శనానికి నేను, అంటే అర్థం పడిపోలేదు, నేను ఆ దర్శనాన్ని కొనసాగించాను, చివరి వరకు ముగించాను. తిమోతి అన్నాడు నాలుగు ఏడులో, మంచి పోరాటము పోరాడి తిని నా నా కొరకు ఇక మీదట నీతి కిరీటం ఉంచబడింది. కంప్లీట్ చేయడం చాలా కష్టమండి. చాలామంది టెన్త్ క్లాస్లోనే ఫెయిల్ అయిపోతారు. టెన్త్ క్లాస్లోనే ఫెయిల్ అయిపోయి ఎన్ని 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 ఎన్నిసార్లు రాసినారు పరీక్ష అంటే, సార్ మార్చి అక్టోబర్, మార్చి అక్టోబర్ అట్లా మార్చి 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 రాసినా కూడా నేను పాస్ కాలేదు సార్. ఒకరిని అడిగితే ఎన్నిసార్లు ఎన్నిసార్లు రాసామంటే ఇప్పటికి పదేళ్ళు అయింది సార్ తెలుగు పాస్ కాక. తెలుగు పాస్ కాక పదేళ్ళు అయితే నువ్వు యాడికి పోయి ఉండాలి మీరు ఆ పదేళ్ళు కలుపు, పదికి పదో తరగతికి పదేళ్ళు కలుపు, ఎక్కడికో పిహెచ్డి కూడా అయిపోవాలి నీది. కానీ ముగించలేడు. చదువు స్టార్ట్ అయింది ఒకటో తరగతిలో, ముగింపు లేదు. అంత ముగించి ఏమండి సక్సెస్ అయినప్పుడు నీకేమిస్తారు? గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇస్తారు, ప్రొఫెషనల్ సర్టిఫికేట్, కాన్వకేషన్ సర్టిఫికేట్ ఇస్తారు, పిహెచ్డి చేసిన డాక్టరేట్ ఇస్తారు. అంతే, సంపూర్తి అయిపోయింది చదువు. ఏమైంది? కానీ ఇలా చాలామంది జీవితాల్లో స్టార్ట్ చేశారు కానీ ముగించలేకపోయారు.
చాలామంది, మా మేడం ఒక ఆయన ఉండే, ఆమె బీటెక్ చేసింది కడపలో, ఎంటెక్ చేసింది, ప్రొఫెసర్ అయింది, బీటెక్ కాలేజీలో ప్రొఫెసర్ అయింది, పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేసింది. చివరికి సూసైడ్ చేసుకుని రిటైర్డ్ కాకముందే చనిపోయింది. అంటే అర్థం ఏంటి? ముగి ప్రారంభించింది బాగానే, కానీ ముగింపు సరిలేదు. చాలామంది జీవితాల ముగింపు సరిలేదు, నిత్యాగ్నిగుండానికి సిద్ధపడుతున్నారు. కానీ ముగింపు బాగున్నాడు దొంగ. సరిగా ప్రారంభించిన లైఫ్, కానీ ముగింపు భలే సక్సెస్ఫుల్గా ముగించాడు. యేసుని అంగీకరించాడు, సమయోచితమైన సహాయం పొందుకున్నాడు, రక్షణ పొందాడు. నేడు నీవు నాతో కూడా అని యేసు ప్రభువే. ఏమండి మీరు, నేను ఎప్పుడన్నా వాటికైనా వాక్యం చెప్పడానికి పోయేటప్పుడు మన పిల్లలు వస్తారు తోడు, బ్యాగ్ పట్టుకుంటారు వాళ్ళు పాపం. తీసుకుని లాక్కునేప్పుడు ఇవ్వరు, నేను పట్టుకుంటా సార్ అని పట్టుకుని తీసుకొని వస్తారు. ఇప్పుడు చెప్పండి, భూమి మీద నుంచి యేసు ప్రభు పరదేశంలోనికి వెళ్ళేటప్పుడు సాయంత్రంకి పక్కన ఎవరున్నారు? దొంగ ఉన్నాడు. వాడు కూడా ఎంట్రీ ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు బ్యాగే మోసినట్ల. అందుకే నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు, అగ్నిగుండం లేకపోవు. యేసును అంగీకరించేదానికి ఎంత టైం కావాలండి? లోబడ్డానికి ఎంత టైం కావాలండి? విశ్వాసం ఎంత కావాలండి? యేసు ప్రభు అన్నీ కంప్లీట్ చేశాడు గనక ఈ పదం వాడాడు, సమాప్తమైంది. దేవుని స్తోత్రం కలుగును గాక. దాని పేరే ఈ వి భాషలో విజయం. అన్నిటిలో అత్యధిక విజయం పొందాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సిలువలోనే విజయము, పునరుత్థాన విజయం మళ్ళా వేరు, సిలువలోనే విజయం ఏంటి? సమాప్తమైంది. కాబట్టి నీ జీవితం సరిగ్గా స్టార్ట్ చేయలే, మధ్యలో పొరపాటు జరిగి, ఉదాహరణకు పెళ్ళి అయింది అనుకోండి, మంచి భర్త భార్య దొరకలే, మంచి భర్త దొరకలే, ఏమనుకుంటావు నువ్వు? మిస్టేక్ అయింది సార్, వేరే వాళ్ళని చేసుకుంటా అంటావా? అదేమన్నా చీర అని పట్టు చీర అనుకునేవా? కంచి పట్టు చీర, ఇది తీసి ఇంకో పట్టు చీర తీసుకోవడానికి, మార్చుకోవడానికి కాదు. కానీ నువ్వు మిస్టేక్ చేసినా నీ జీవితాన్ని నిలబెట్టే ఆయన ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీవు చేసిన మిస్టేక్ని సరిచేసి ఇల్లు కడతాడు. అందుకే యెహోవా ఇల్లు కట్టించని ఎడల, కట్టించకపోతే వచ్చేది ప్రయాసే. కానీ ఆ ప్రయాసను మాన్పించి నీకు కట్టేవాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. దేవుని స్తోత్రం కలుగునుగా. నువ్వు పరీక్షలలో కంప్లీట్ చేస్తే లైఫ్ను, ఫ్యామిలీ లైఫ్లో సక్సెస్ఫుల్ మైనతో అన్ని విషయాల్లో సక్సెస్ కావాలంటే నువ్వు ఆరు పాయింట్లేకి రావాలి.
అంతవరకు కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఇంకా చివరి పాయింట్కి వచ్చాను ప్రియులారా. చివరి మాట చదువుకొని మనం ప్రార్థన చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనం ఎవరైనా చదవండి. ఒక్క శ్రీదేవి యొక్క తప్ప.
అప్పుడు యేసు
చదవండి.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
అప్పుడు గొప్ప శబ్దముతో, సరిగా చదువు.
కేక వేసి తండ్రి అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి తండ్రి, నీ చేతికి
కేక వేసి నిలబెట్టు. తండ్రి నీ చేతికి నా ఆత్మను.
నీ చేతికి నా ఆత్మను అప్ప నా ఆత్మను అప్ప అప్పగించుకొనుచున్నాను.
ఇది సమాప్తానికే సమాప్తం. ఎందుకంటే లాస్ట్లో మనిషి చనిపోయేది చివరి గడి అయినప్పుడు అప్పుడు నువ్వు అప్పగించుకోవాల్సిందే ఏంది? నీ ఆత్మ. బాగా వినండి జాగ్రత్తగా. ఇప్పుడు యేసు ప్రభు నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాడు అన్నాడు. ప్రియులారా, ఈ చివరి మాట వినక ముందు చివరి పాట విని మనం ఆ వాక్యం విని కంప్లీట్గా దేవుని సన్నిధిలో గడిపి ప్రియులారా ముగించుకొని త్వరగానే మనం ఆశీర్వాదాలతో బయలుదేరదాం.